ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అమ్మవారి దయ వలన అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సంక్రాంతి రోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీకు 9 రోజుల్లో అంటే 3 లక్షలు నీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తాను. ఇది మాత్రం అస్సలు వదులుకోవద్దు. నన్ను నమ్మి ఒక్కసారి ఇది వినమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు అమ్మవారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి అమ్మవారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే అమ్మవారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. మీరు వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంత మాత్రమే కదండి, మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మీ సపోర్ట్ని అందించండి. మరి అమ్మవారి సందేశాలు మీ అందరికీ కూడా మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో ఉన్నా కూడా అమ్మవారి ఆశీస్సులతో పరిష్కారం చూపుతూ ఉన్నాయి అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారు. మీకు అందరికీ ధన్యవాదాలండి. మరి వెంటనే మనం అమ్మవారు ఈరోజు మన కోసంగా ఏమి సందేశం తీసుకుని వచ్చారో వెంటనే తెలుసుకుందామా. ఈరోజు మీరందరూ కూడా చక్కగా సంక్రాంతి జరుపుకుంటూ ఉన్నారు. మీ అందరికీ శుభాకాంక్షలండి. నిజంగా భోగి మంటలు వేసుకుని చక్కగా ఈరోజు సంక్రాంతి మన పల్లెటూర్లు వెళ్ళి మనం ఎంతో హ్యాపీగా ఉన్నాం. ఆ హ్యాపీనెస్ మీ అందరూ కూడా నాతో షేర్ చేసుకుంటారు కదూ. అలాగే ఇవాళ రోజున ముగ్గులు పోటీలు అవన్నీ చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇక మీరందరూ కూడా అందులో పాల్గొని ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి సందేశం, తల్లి 9 రోజుల్లో నీకు 3 లక్షలు అందేలాగా నేను చూస్తాను. ఈ 3 లక్షలు నీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చేలాగా చూస్తాను. అమ్మా ఇది మాత్రం నువ్వు అసలు వదులుకోవద్దు, ఒక్కసారి నన్ను నమ్మి చూడమ్మా అని చెప్పి అమ్మవారు ఎందుకు తెలియజేయాలి అనుకుంటున్నారు అంటే, మీరు ఇది పూర్తిగా వింటేనే కదండి అర్థమవుతుంది. అసలు 3 లక్షలు ఏంటి, అవి ఇల్లు వెతుక్కుంటూ ఎందుకు వస్తాయి అనేది కూడా పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకు అని అంటే అమ్మవారు ఏది చెప్పినా కూడా అది మన భవిష్యత్తు కోసమే.
సందర్భంగా వదులుకోవడం గురించి ఆలోచించకు.
అందులో మనకు తెలియని ఒక ఆంతర్యం అనేది దాగి ఉంటుంది అని చెప్పి మనం అందరం కూడా ఖచ్చితంగా నమ్మి తీరాలి.
ఇప్పుడు ఎలా ఉన్నా సరే నువ్వు విజయం సాధిస్తావు. నీ ఆర్థిక స్థితి, నీ ఆరోగ్యము మరియు నీ కుటుంబం గురించి నువ్వు ఆందోళన చెందుతున్నావని నాకు తెలుసు.
కనుక తల్లి, ప్రస్తుత రోజుల్లో నీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. నీ యొక్క చిన్న చిన్న కోరికలను తీర్చుకోవడం కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నావు.
నేను ఎల్లప్పుడూ నీకు అనుకూలంగా పనిచేస్తానని గుర్తుంచుకో.
ఎంత కష్టపడినా కూడా వచ్చిన రూపాయి ఎలా వస్తుందో అలా వెళ్ళిపోతుంది కూడా అర్థం కాని పరిస్థితుల్లో బ్రతుకుతూ ఉన్నావు.
నువ్వు నిష్క్రమించకపోతే నేను నిన్ను శాంతి నుంచి తల్లి రక్షిస్తూ ఉంటాను. అన్ని వికారమైన పరిస్థితుల నుంచి నేను అందమైన తీర్చుకోలేకపోతున్నాను దుర్గమ్మ అని చెప్పి ఎంతో ఆశగా కూడా అడుగుతూ ఉన్నావు.
మనిషిగా పుట్టినందుకు చిన్న చిన్న కోరికలను కూడా జీవితాన్ని తీసుకురాబోతున్నాను. నువ్వు ఇంకా కూడా నువ్వు నమ్మటం లేదు.
నీ ఆశలు ఏ ఆశలు తీరలేదు, ఒంటరి పక్షిలాగా బ్రతుకుతూ ఉన్నావు.
నేను గతంలో నీ కోరికలు తీర్చిన దుర్గమ్మను ఎందుకు మర్చిపోతున్నావు?
బిడ్డ, ప్రతి మనిషికి కూడా కోరికలు అనేవి చాలా సర్వసాధారణం.
నా మీద నీకు స్థిరమైన నమ్మకం ఎందుకు ఉండడం లేదు?
మనిషిని ఆశ అనేదే బ్రతికిస్తూ ఉంటుంది.
చింతించకు, నీ పని పూర్తవుతుంది. నమ్మకంగా ఉండు.
అటువంటి ఆశలు పెట్టుకోవడం తప్పు కాదు తల్లి.
నా బిడ్డలకు ఏం కావాలో, ఎప్పుడు ఏమివ్వాలో నాకు మాత్రమే తెలుసు.
ఆశలు తీర్చడం కోసం, ఈ ఆశలను తీర్చుకోవడం కోసం, కన్న కలలు నిజం చేసుకోవడం కోసం దేనికైనా కానీ డబ్బు చాలా అవసరం.
నీకు ఫలితం తొందరలో అందుతుంది. ప్రతి పరీక్షలోనూ నువ్వు నన్ను నమ్మే విధానం నాకు ఎంతో ఇష్టం.
కానీ ఇప్పుడున్న ఈ ప్రస్తుత కాలంలో నువ్వు ఒక్క రూపాయి కోసం ఆశపడి ఎంతో మందికి అప్పులు ఇచ్చి ఉంటావు.
నా బిడ్డ, నీ పట్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎక్కడి నుంచో సహాయం వస్తుంది, దారి కనిపిస్తుంది.
ఆ అప్పులు నీకు తిరిగి రాక ఎంతగానో కష్టపడుతూ ఉంటావు.
నువ్వు ఒక్క అడుగు ముందుకు వేశావు అంటే నేను నిన్ను ముందుకు నడిపిస్తాను.
లేదా చేస్తున్న వ్యాపారంలో కలిసిబాటు లేక ఇబ్బంది పడుతూ ఉంటావు.
నా మీద నమ్మకం ఉంచు.
లేదా నువ్వే వేరే వాళ్ళకి అప్పు కడుతూ ఉండి ఉంటావు.
నీ మనసులో ఉన్న భయాన్ని వదిలివెయ్యి.
కొన్ని అవసరాల నిమిత్తం నువ్వు ఏదైనా సరే వస్తువుని కొనడం లేదా ఇల్లు కొనడం ఇలా చేసి వచ్చిన ధనాన్ని దానికి నువ్వు కట్టేస్తూ ఉండి ఉంటావు.
దుర్గమ్మ నామాన్ని జపించు. నీ జీవితంలో అద్భుతాలు తప్పక జరుగుతాయి. గుర్తుంచుకో బిడ్డ, నిన్నెవరూ తీర్పు చేయలేరు.
ఇలా నీ చేతిలో డబ్బు అనేది వెళ్ళిపోతూ ఉంది.
ఎందుకు అంటే నువ్వు నడిచిన మార్గాన్ని, నువ్వు మోసిన బాధలను, నీ హృదయం అనుభవించినటువంటి నొప్పిని నువ్వు తప్ప మరెవరూ తెలుసుకోరు.
కానీ ఇప్పుడు నేను చెప్పింది నువ్వు చెప్పినట్లుగా చేస్తే కనుక నీ ఇల్లు వెతుక్కుంటూ 3 లక్షలు వస్తాయమ్మా. ఇది ఒక నిజ జీవితంలో జరిగిన సంఘటన.
ప్రపంచం కథలు మాత్రమే వింటుంది, కానీ నీ నిజమైన భావాలను అనుభవించలేరు.
దీనికోసం నువ్వు పెట్టే పెట్టుబడి ఏంటి అంటే కనుక పూర్తిగా నీ యొక్క నమ్మకం మాత్రమే అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి.
కనుక ఇతరుల కోసం నీ అసలైన స్వభావాన్ని మార్చుకోవద్దు. నీ నిజాన్ని అర్థం చేసుకునేవారు, నిన్ను నీలా ఉన్నందుకు ప్రేమించేవారు, వారు నీ జీవితంలో తప్పకుండా ఉంటారు.
ఎందుకు అంటే కనుక నమ్మకం అనేది మనిషి జీవితాన్ని, మనిషి యొక్క ఆశను బలపరుస్తుంది అని చెప్పి నువ్వు నమ్మి తీరాలి తల్లి.
ధైర్యంగా ఉండు బిడ్డా, ఏదో మంచి జరగబోతోంది.
ఎందుకంటే ఇది నిజ జీవితంలో జరిగిన ఘటన.
మీ కుటుంబానికి చేయబోయే తదుపరి పని ఒక గొప్ప అద్భుతం మరియు మనసును కదిలిస్తుంది.
ఒక ఊరిలో ఒక అమ్మాయికి చాలా డబ్బు అవసరం వచ్చింది. తను ఒక ఇల్లు కొనుక్కునే నిమిత్తం ఎంతో డబ్బును చెల్లించి ఉండగా తన యొక్క అవసరానికి ఒక 3 లక్షల డబ్బు అవసరం వచ్చింది.
దుర్గమ్మ ఏ తప్పునైనా సరే మీ జీవితంలో సరైనది రావడానికి మార్గం చేస్తున్నాను. నా మాట మీద నిలబడేది విశ్వాసం ఉంచు తల్లి.
ఆ 3 లక్షల డబ్బు కోసం ఎంతోమందిని అడిగింది. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే కనుక, ఈ 3 లక్షలు తను వేరే వాళ్ళకి ఒక నెల క్రితం అప్పు ఇచ్చింది.
ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, అవసరంలో ఉన్నా, ఆపదలో ఉన్నా, అజ్ఞానంలో ఉన్నా, ఆకలితో ఉన్నవారికి నేడు నీవు చేస్తున్నది నాకు చేసే అసలైన ఆరాధన అని మరిచిపోకు.
అప్పు ఇచ్చిన వాళ్ళ దగ్గరకు వెళ్ళి నా డబ్బులు నాకు ఇవ్వండి అంటే వారు ఇవ్వడం లేదు.
ఇతరులకు చేస్తున్నది ఏదైనా సరే వడ్డీతో సహా నీకు చేరగలదు తల్లి బిడ్డ.
కానీ ఆ అమ్మాయికి ఆ 3 లక్షలు ఇప్పుడు రిజిస్ట్రేషన్ కోసం అవసరమయ్యాయి. కానీ ఆ అప్పు తీసుకున్న వాళ్ళు మాత్రం ఇప్పుడు మా దగ్గర లేవు అని చెప్పి చెప్పడంతో అమ్మాయి ఎంతగానో నిరాశపడింది. ఎంతోమందిని అడిగి చూసింది. కానీ అప్పుడు ప్రస్తుత రోజుల్లో అందరూ కూడా వారి అవసరాల కోసం ధనాన్ని ఉపయోగించుకోగా ఆ అమ్మాయికి మాత్రం ఎక్కడా కూడా డబ్బు పుట్టలేదు. ఇక తను ఖచ్చితంగా 9 రోజులు ఆ యొక్క విశ్వాన్ని నమ్ముకొని విశ్వం నాకు డబ్బులు ఆ అమ్మాయి చేత ఇప్పిస్తుంది అని చెప్పి
ఒక సంకల్పాన్ని అయితే చెప్పుకుని తను చేసిన పని ఏంటి అంటే గనక, ఒక తెల్లటి పేపర్ తీసుకుని, అంటే ఏదైనా ఒక పుస్తకాన్ని తీసుకుని ఆ పుస్తకంలో గ్రీన్ కలర్ ఇంకుతోటి, అంటే పచ్చ ఇంకుతోటి 9 రోజులు నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది, నేను చాలా అదృష్టవంతురాల్ని అని చెప్పి బ్రహ్మ ముహూర్తంలో ఉదయం 3:45 నుండి 5:30 లోపు బ్రహ్మ ముహూర్తంలో తను చక్కగా స్నానం చేసి అమ్మవారి ముందు దీపం పెట్టుకుని అమ్మవారి ముందే కూర్చుని ఆ పుస్తకంలో 9 రోజులు నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది అని చెప్పి, లేదా కొంతమంది ఇంగ్లీష్లో కూడా రాసుకోవచ్చు, I am lucky person అని చెప్పి ఆ అమ్మాయి 9 రోజులు 9 సార్లు, అంటే మొదటి రోజు 9 సార్లు, రెండవ రోజు 9 సార్లు, మూడవ రోజు 9 సార్లు, నాలుగవ రోజు 9 సార్లు, ఐదవ రోజు 9 సార్లు, అలా 9 రోజులు 9 9 సార్లు రాసింది. ఇలా రాసిన తరువాత సరిగ్గా 9వ రోజు సాయంత్రం ఎవరైతే తనకు 5 లక్షలు ఆ 3 లక్షలు ఇవ్వాలో ఆ 3 లక్షలు తన ఇల్లు వెతుక్కుంటూ వచ్చి వడ్డీతో సహా ఇచ్చి వెళ్ళారు. ఇక్కడ ఆ అమ్మాయి పెట్టిన పెట్టుబడి ఏంటి అంటే కనుక, విశ్వం మీద భారాన్ని వదిలేసేసి ఆ అమ్మాయి అనుకున్నది ఏంటి అంటే కనుక, ఎవరైతే నా దగ్గర అప్పు తీసుకున్నారో వారు వడ్డీతో సహా నాకు ఇచ్చి వేయాలి అని సంకల్పం, తన యొక్క సంకల్పం సిద్ధిస్తుంది అని చెప్పి తన మీద తాను నమ్మకాన్ని పెట్టుకుని విశ్వాన్ని కూడా నమ్ముకుని ఈ యొక్క సంకల్పాన్ని ఆ అమ్మాయి 9 రోజులు బ్రహ్మ ముహూర్తంలో చేసింది. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో సకల దేవతల యొక్క ఆశీర్వచనాలు ఉంటాయి. బ్రహ్మ ముహూర్తంలో పెట్టిన దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఆ దీపపు వెలుగులో ఏ సంకల్పం అయితే మనం చెప్పుకుంటామో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి విశ్వానికి కూడా, అంటే ఆ సంకల్పం నెరవేర్చుకోవడానికి విశ్వం యొక్క సపోర్ట్ కూడా ఉంటుంది అని చెప్పి ఆ అమ్మాయి బలంగా నమ్మింది కనుకనే ఆ అమ్మాయికి 9వ రోజు సాయంత్రానికల్లా కూడా డబ్బు చేతికి వచ్చింది. అలాగే తల్లి, నువ్వు ఏదైనా కోరుకో, కేవలం 3 లక్షలు మాత్రమే కాదు, నువ్వు కోరుకునే కోరికలో న్యాయం ఉండాలి. నీ దగ్గర అప్పు తీసుకుని వెళ్ళిన వారు ఎంతైతే తీసుకుని వెళ్ళారో అంత ఇవ్వాలి అని చెప్పి నువ్వు నమ్మి తీరాలి. నువ్వు ఏదైతే వస్తువు కొనాలి అని అనుకుంటున్నావో, డబ్బు అయినా, బంగారమైనా, కారైనా, ఇల్లైనా, ఏదైనా నువ్వు కావాలి అని చెప్పి కోరుకుంటే అది నీకు దక్కి తీరుతుంది అని చెప్పి నువ్వు నమ్మి తీరాలి. మొదట నిన్ను నువ్వు నమ్మి తీరాలి. అలాగే నువ్వు 9 రోజులు కూడా బ్రహ్మ ముహూర్తంలో చక్కగా లేచి స్నానం చేసి దుర్గమ్మ ముందు దీపాన్ని పెట్టుకుని ఆ దీపపు వెలుగులో నువ్వు విశ్వాన్ని కోరుకుంటూ నువ్వు ఏదైతే జరిగి తీరుతుంది అని అనుకుంటున్నావో నాకు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. I am lucky అని రాసుకుని కనుక 9 రోజుల్లో నువ్వు నీ సంకల్పం నెరవేర్చుకునేలాగా చూసుకో. నీ ఇంటిని వెతుక్కుంటూ అది వచ్చి తీరుతుంది తల్లి. అది 9 రోజులు అయితే 9 రోజులు, కొంతమందికి 11 రోజుల్లో జరుగుతుంది, కొంతమందికి 21 రోజుల్లో జరుగుతుంది, కొంతమందికి 41 రోజుల్లో జరుగుతుంది. ఒకవేళ ఆలస్యం అయింది అని చెప్పి కంగారు పడవద్దు. ఎందుకంటే కొంచెం ఆలస్యమైనా కూడా నీకు విశ్వం కనుక సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. విశ్వం నీకు సపోర్ట్ చేస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో సకల దేవతల యొక్క ఆశీర్వచనాలు అనేవి నీపై ఉండడం వల్ల నువ్వు ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. అది నువ్వు తెల్లటి కాగితం మీదే రాయాలి, పచ్చ ఇంకుతోనే రాయాలి. నువ్వు లక్కీ పర్సన్ అని చెప్పి రాయాలి. నువ్వు అనుకున్నది జరిగింది అని కూడా, అంటే నేను అనుకున్నది అనుకున్నట్లు జరిగింది అని కూడా రాయాలి అని చెప్పి తప్పకుండా గుర్తుంచుకో అని చెప్పి ఈరోజైతే అమ్మవారు మనకు ఎంతో అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశం విన్నప్పుడు కొంతమందికి ఆశ్చర్యంగా అనిపించవచ్చునేమో, కానీ ఎందుకో తెలుసా, కొన్నిసార్లు మనం అనుకున్నవి అనుకున్నట్లు జరుగుతాయి. ఆహా, నేను నిన్నే అనుకున్నాను, అది నాకు జరిగిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొంతమంది దేన్నైనా కానీ బలంగా నమ్ముతారు, దానికి విశ్వం కూడా సపోర్ట్ చేస్తుంది. అందుకనే తదాస్తు దేవతలు కూడా ఉంటారు. బ్రహ్మ ముహూర్తంలో సంధ్యా సమయంలో ఏ మాట పడితే ఆ మాట అనకూడదు అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. కనుక విశ్వాన్ని కూడా మనం నమ్మి తీరాలి. విశ్వం అనేది అంతటా వ్యాపించి ఉంటుంది కనుక విశ్వం సకల దేవత ఆశీర్వచనాలు ఉంటాయి కనుక వాటితో పాటు బ్రహ్మముహూర్తాన్ని తోడు చేసుకుని నువ్వు విశ్వానికి గనక అప్పచెప్పి ఏ సంకల్పం అయినా సరే కానీ అది జరిగి తీరుతుందమ్మా అని చెప్పి ఈరోజు అమ్మవారైతే మనకు చాలా అత్యద్భుతంగా ఆ సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప గొప్ప ఆంతర్యం ఉంది. ఇది మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది, అర్థమైందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ చేసి చూడండి, మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పుని వస్తుంది. అమ్మవారు మీకు ఆ మార్పు వచ్చేలాగా చూస్తారు. ఖచ్చితంగా నమ్మకంతో చేసుకుని చూడండి, అంతా మంచిగా జరుగుతుంది. మరి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నారా, Amma Sannidhi ఛానల్, తప్పకుండా బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే ప్రతిరోజు అమ్మవారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. మరలా మరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన కూడా ఈరోజు మన కుటుంబ సభ్యులందరిపైన కూడా కరుణ కటాక్షములు, అష్టైశ్వర్యములను, ఆయురారోగ్యాలను, ఆ తల్లి భోగ భాగ్యాలను ప్రసాదించాలని ఈ సంక్రాంతి రోజు అమ్మవారిని కూడా మీ అందరి తరపున మనందరి తరపున కూడా కోరుకుంటూ ఆ తల్లిని మరొక్కసారి వేడుకుంటూ ఆ లక్ష్మీదేవి కటాక్షం మనందరి సిరులను మన ఇంట్లో కురిపించాలని ఈ సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ వారు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరిపోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.